Hey guys, welcome to my channel. అబ్బా మేఘాలు! నాకు తెలిసి అలా ఆకాశాన్ని చూస్తూ ఆనందపడటం అందరికీ అలవాటు ఉండే ఉంటుంది. ఆ బ్యాచే నేను కూడా. కానీ ఈరోజు ఈ మేఘాలు చూస్తుంటే మాత్రం జెట్ స్పీడ్ లో అలా వెళ్ళిపోయి ఆ మేఘాలను తాకాలనిపిస్తుంది నాకు. అయితే ఈ ఊహతో పాటు ఇంకొక పాట అయితే గుర్తొచ్చేసింది. అదేనండి మన అన్నగారు, అదే చిరంజీవి గారి పాట. అందులో అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం, నీలాకాశం దిగి వచ్చే లోయలో, ఊహాలోకం ఎదురొచ్చే హాయిలో, నాలో సాగే ఏదో సరాగమే అందాలలో. అయ్యో భయపడ్డారా? క్షమించండి, మళ్ళీ ఇక ట్రై చేయను. హహ, భయపడి లైక్ కొట్టడం మర్చిపోయారా? సరే ఇక పాడనులేండి. అరే ఇక పాడనన్నాను కదా, లైక్ కొట్టండి. Bye bye.